హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మీకు ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తానండి. చూసారు కదా, మనకి హ్యాండ్కి ఇలాగా బార్డర్లా వస్తుంది. దీనికి మనకి ప్లెయిన్ కలర్ వచ్చింది కిందన. అలాంటప్పుడు మనము ఈజీగా ఇలా థ్రెడ్ పైపింగ్ అనేది దాంతో ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. చూసారా, లోపల కూడా మనకి నీట్గా ఉంటుంది. మనం సెపరేట్గా క్లాత్ తీసుకుని పైపింగ్ అనేది చేయక్కర్లేదు. థ్రెడ్ పైపింగ్ అనేది మనకు వచ్చిన క్లాత్ తోటి కిందన ప్లెయిన్ కలర్ తోటి ఇలా చేసుకోవచ్చు. అది ఎలానో చూద్దాం. ఫస్ట్ ఇలా మనం లైనింగ్ అనేది కొంచెం చూడండి, నేను లోపలికి అనేది పెడుతున్నాను. మనం ఇలా చిన్నగా మనకి బ్లూ కలర్కి దగ్గరగా కొంచెం లోపలికి అనేది కరెక్ట్గా లైనింగ్ ఉండేలాగా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా చుట్టూ సరిపోయిందో లేదో క్లాత్ చూసుకొని ఇలా మనం చివరిని కుట్టుపడేలాగా స్టిచ్ చేసుకోండి. చూసారు కదా, ఒక పావించ్ అనేది గ్యాప్ ఇచ్చి స్టిచ్ చేస్తున్నాను నేను. ఇలా మనకి ప్లెయిన్ కలర్ పైపింగ్కి ఎంతైతే కావాలో అంతవరకు ఉందా లేదా చూసుకోండి. ఇలా స్టిచ్ చేసుకోవాలి. చివరికి మనకి గోల్డ్ కలర్ చివరికి అనేది స్టిచ్ పడేలా చూసాను. చూసారు కదా, అలాగ వేసుకొని చుట్టూ మనం మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోండి. ఇప్పుడు పైపింగ్ చేసుకుందాం. మనం నార్మల్ పాదంతో కూడా థ్రెడ్ పైపింగ్ చేసుకోవచ్చు. అది ఎలానో మన వీడియోస్లో ముందు వీడియోస్లో ఉంటే చెక్ చేయండి. లేదా సింగిల్ పాదంతో కూడా థ్రెడ్ పైపింగ్ చేస్తాం. నేనైతే ఇక్కడ త్రీ ఇన్ వన్ పాదం యూజ్ చేస్తున్నాను. అంటే ఇది నార్మల్ పాదం, సింగిల్ పాదంలో కూడా యూజ్ అవుతుందని చెప్పాను కదా. నాదైతే పెద్ద మిషన్ కాబట్టి సరిపోతుంది. మనం ఏ పాదమైనా కూడా ఇలా ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాం అనుకోండి, సన్నగా వస్తుంది. నార్మల్ పాదంతో కూడా ఈజీగా వేసుకోవచ్చు ఈ ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ ఉంటే. దీని లింక్ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఇచ్చాను, చెక్ చేయండి ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అనేది. ఇప్పుడు ఇలా మనం కరెక్ట్గా కార్నర్లో పెట్టేసుకుని లోపల మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడి నుంచి చూసుకుంటూ టైట్గా పట్టుకోవాలి. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఇలా టైట్గా పట్టుకుంటూ చివరి కుట్టు పడుతుందా లేదా చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోండి. చూడండి, మనకి థ్రెడ్ పైపింగ్ ఎంత సన్నగా వస్తుందో అంత చివరికి మనకి ప్లెయిన్ కలర్ అనేది కనిపిస్తుందో లేదో కూడా చూసుకోవాలి. కరెక్ట్గా ఒకే ఈక్వల్గా రావాలి. మనం స్టిచ్ వేస్తాం కాబట్టి మనకి క్లియర్గా కనిపిస్తుంది, అక్కడే స్టిచ్ వేసుకుంటాం. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో మనకి థ్రెడ్ పైపింగ్ అనేది. సెపరేట్ క్లాత్ అనేది కూడా తీసుకోలేదు, మనం ఉన్న క్లాత్ తోటే ఇలా ప్లెయిన్ వచ్చినప్పుడు చివరే అటాచ్ చేసుకోవచ్చు. లోపల కారంచే కాబట్టి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది, ఫోల్డింగ్ చేయక్కర్లేదు. ఇలా మనకి చాలా ఈజీగా థ్రెడ్ పైపింగ్ అనేది బార్డర్ తోటే రెడీ అయిపోతుంది. ఇలా మనకి స్ట్రైట్ కట్ కాబట్టి హ్యాండ్స్కి మాత్రమే సెట్ అవుతుంది, నెక్ కాదు. ఓన్లీ హ్యాండ్స్కి అయితే ఈ టిప్ యూజ్ అవుతుంది. లోపల బయట కూడా చాలా నీట్గా ఉంటుంది. మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్న కూడా షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.